నమస్కారం. నేను భారత్ లేబర్ ప్రజా పార్టీ అధ్యక్షుడిని. ఈ రాష్ట్రం ఎటు పోతుందో ఎవరికి ఏం అర్థం కావట్లేదు. ప్రజలనంతా మోసం చేసే నాయకులే తయారు తప్ప ప్రజలను న్యాయం చేసే నాయకులైతే ఒక్కరు కనబట్టలేదు. ఒక్కొక్క మీటింగ్కి వేల కోట్ల రూపాయలు తగలబెడుతూ నాశనం చేస్తూ రాష్ట్రానికి అంత తప్పుదారి పట్టించే నాయకులు తయారయ్యారు తప్ప ప్రజల్ని న్యాయం చేసే నాయకులు లేరని చెప్పేసి నేను మీకు అందరికీ కోరుతున్నాను. ఎందుకంటే ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీటింగ్ పెట్టి ప్రజలని న్యాయం చేస్తారా అన్యాయం చేస్తారా అన్నది ఆ నాయకులకే కావాలి. వాళ్ళకి ఈగో నేనింత నేనింత అని చెప్పేసి అన్ని పార్టీలు కలిసి కొన్ని వేల కోట్లు ఖర్చు పెడతారు. ఆ డబ్బులు ప్రతి సామాన్యుడికి తిండికి లేక అల్లాడిపోయి ఎక్కడికక్కడ చచ్చిపోయి బతుకుతా అంటే వాళ్ళకి పట్టించుకునే నాదులు లేరు తప్ప ఏమీ లేకుండా వాళ్ళు బతకాలి, మేము మాకింత ఉంది మీకింత ఉందని చూపించుకోవడానికి ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి పార్టీ మీటింగ్లు పెట్టే అవసరం లేదు. ఎందుకంటే ఇన్ని వేల కోట్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి వీళ్ళకు? ఈ బ్లాక్ మనీ ఎక్కడి నుంచి వస్తుంది? ఇంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ఏ పార్టీ అయినా ఎందుకు ఇంత ఖర్చు పెడతారు? ప్రజలకు ఎందుకు మోసం చేస్తారు? ఆ ప్రజలకి మోసం చేసే ప్రజలకి అర్థం కావట్లేదా? ఎడ్యుకేటెడ్కి అర్థం కావట్లేదా? యూత్కి అర్థం కావట్లేదా? మహిళలకు అర్థం కావట్లేదా? ఎందుకు అర్థం కావట్లేదు మీకు? మీరందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇది ఈ రాష్ట్రం అంతా ఎటు పోతుంది, మనకు ఎందుకు తప్పుదారి పట్టిస్తారు, మనకెందుకు వాళ్ళు మందు పోపిస్తారు, వాళ్ళు ఎందుకు మనకు లక్షల రూపాయలు పెట్టి మనకు తరలించి మీటింగ్ పెడతారు? ఇది అర్థం చేసుకోవాల్సిన ఏంటంటే ప్రజలే గెలిపిస్తారు కాబట్టి ప్రజలకి నేను కోరేది ఏంటంటే భారత లేబర్ ప్రజా పార్టీ ద్వారా మీరందరూ మారాలి, మార్పు రావాలి. మార్పు రాకపోతే వాళ్ళ నుంచి వీళ్ళు, వీళ్ళ నుంచి వాళ్ళు మారవడం తప్ప మీకు న్యాయం చేసే నాయకుడు ఎవరూ లేరు. ఈ రాష్ట్రంలో కొన్ని లక్షల కోట్లు అప్పయ్యారని చెప్పేసి ఒక నాయకుడు చెప్తాడు. మీ అప్పు లేదు, ఏమీ లేదు, నేను బాగు పెట్టాను ఇంకో నాయకుడు చెప్తాడు. ఈ నాయకులంతా చెప్పుకుంటూ జనాన్ని అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మార్చి రాత్రి పగలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం తప్ప వేరే మార్గాలు లేవు అని చెప్పేసి మీకు సమాముఖం కోరుతూ మీరు మారాలి, జనాన్ని మార్పియాలి, పార్టీ మారాలి, కొత్త పార్టీని కూడా అవకాశం ఇచ్చి మీరు దాంట్లో చేరి మన మందిని మన సత్తా చూపించుకోవాలి. మీరు అది మటుకు మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు అది గుర్తుపెట్టుకోకపోతే మిమ్మల్ని మనకు ఇంకా తరతరాలుగా ఇట్లా మార్చి మనకు ఇబ్బంది పెట్టడం తప్ప ఏమీ లేదు. గతంలో అంటే తాత ముత్తాత కాలంలో చదువు లేదు, సంధ్య లేదు, ఇబ్బంది పడ్డారు. వాళ్ళకి ఏం తెలియకుండా వాళ్ళు ఏది పడితే అది జెండా పట్టారు. ఇప్పుడు ఇంత ఎడ్యుకేటెడ్ ఉండి, ఇంత చదువుకొని, ఇంత జ్ఞానం ఉండి ఇంకా వాళ్ళ జెండాలు బట్టి వాళ్ళతోనే మనం తిరుగుతామంటే ఇంకా మనకి నేను ఏమి చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. మిత్రులారా, అక్కలారా, చెల్లెలారా, మీకు అందరికీ చెప్పేది ఏంటంటే ఇది ఏంటంటే మీరు అర్థం చేసుకోవాల్సిందని నేను చెప్తున్నా తప్ప నేను ఏరే రకంగా కాదు. ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి నేను ఎలక్షన్ కమిషన్ ఆఫీస్లో ఇన్ని లక్షల రూపాయలు మేము పెట్టట్లేదు, మేము ఏమీ లేదు, మేము సంసారి, మేమేం డబ్బులు పెట్టట్లేదు గవర్నమెంట్కి అని చెప్పేసి చూపిస్తారు. ఇన్ని లక్షల కోట్ల ఇన్ని లక్షల కోట్లు ఆ డబ్బులు పేద ప్రజలు ఇవాళ ఇప్పుడు ఎంతో మంది అల్లాడిపోతారు, తిండికి లేక, ఏ బట్టలు లేక ఇబ్బంది పడతారు. అట్లాంటి తరుణంలో కొన్ని వేల ఖర్చు పెడతారు. కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది, మిమ్మల్ని నేను కోరేది ఏంటంటే, ఇట్లాంటి నాయకుల్ని తరిమి కొట్టి మన భారత లేబర్ ప్రజా పార్టీలో మీరు అందరు చేరి మిమ్మల్ని స్వచ్ఛంగా మీరందరూ మనం చేసుకుందాం, మనం కూడా ఒక నాయకత్వం చేద్దాము, కొత్త మనుషులు అందరూ తయారైద్దాము, మహిళలు కూడా తయారు చేద్దాం అని చెప్పేసి మీరందరూ రండి. మిమ్మల్ని ఎప్పుడు welcome ఉంటుంది భారత లేబర్ ప్రజా పార్టీ. నేను చెప్తున్నాను కాదు, మీరు అర్థం చేసుకోవాల్సింది ఒకటే, ఎడ్యుకేటెడ్గా ఆలోచించండి, ప్రజల్ని న్యాయం చేయండి, మనం న్యాయం తీసుకుందాం అని చెప్పేసి మీకు సభాముఖం కోరుతూ నమస్తే.